రొట్టగా అమ్మాయిలు అంటూ స్వేచ్ఛనివ్వండంటూ రెండు మంచి మాటలు చెప్పినావురా. గరికా పాటంటూ గడ్డినే తిన్నట్టు నోటికొచ్చిందంత వాగినావురా. సీతాదేవంటూ ద్రౌపది గారంటూ రేపులు జరిగిన ఎన్నవురా. నాలెడ్జ్ లేకుంటే తెలియకపోయుంటే గుద్ద మూసుకొని నువ్వు ఉండవరా. ఇండియాను వస్తే ఇంటికే పోకుండా ఎముకలు ఇరిగేలా ఈడ్చి తంత మురబాయిలోనే. బాయ్ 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 bye బాయిలోనే బాయిలోనే బల్లి బలికే బాయిలోనే బల్లి బలికే ఈ గొల్లిగాడి నోటికి దూల పెరిగే బాయిలోనే.
Okay, bye friend. అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
వట్టగా బెట్టింగ్స్ ఆపేద్దాం క్రైముని చంపేద్దామంటే సపోర్ట్ చేసినామురా. నువ్వు దేశాలు తిరిగేస్తూ దేన్నో చూపిస్తే ఆటగాడు అంటే మేము నవ్వినామురా. నీకే చెల్లుంటే విప్పుకొని తిరిగేస్తే స్వేచ్ఛంటూ ఊరుకుంటవరా. 1000 రూపాయలకు చిన్న పిల్లతో సెక్స్ తప్పు కాదని ఎట్ట అంటవురా. దిక్కుమాలి నోడ మన దేశంలో ఇట్లాంటివన్నీ చేస్తే బొక్కలో దింపుతారు జైలులోనే. జైలులోనే జడ్జి బలికే జైలులోనే జడ్జి బలికే నీకు లాఠీలతో వెనకాల గెలికే జైలులోనే.